ఇటువంటి కార్యక్రమం ఒక కవి గురించి ఏర్పాటు చేయడం అనేది నిజంగా ఖచ్చితంగా కాసిం గారు వచ్చినట్టున్నారు. కాసిం గారికి వేదిక మీదకి అధ్యక్షులు కాకుండా నేనే స్వాగతం చెప్తున్నాను. కీలక ఉపన్యాసం చేయాల్సిన మీరు కొంత కాసిం గారు కొంచెం ఆలస్యంగా రావడం వల్ల ఆయనకంటే ముందు నేను మాట్లాడాల్సి వస్తుంది. కొంచెం పక్క జరగండి, రండి కాసిం గారికి. సరే, ఇక్కడ కాసిం గారు లేటుగా వచ్చిన విషయాన్ని ప్రస్తావిస్తూ నేను ఒక ఇక్కడ ఒక చిన్న అంశాన్ని ప్రస్తావిస్తాను. ఎక్కడికైనా సరే లేటుగా వెళ్ళడం అనే విషయానికి సంబంధించి రెండు సమస్యలు ఉంటాయండి ఏ సభకైనా సరే. ఒకటి ఏంటంటే, మీరు కరెక్ట్గా పంక్చువల్గా ఆ టైంకి వెళ్ళారనుకోండి, అక్కడ ఎవరు ఉండరు. బహుశా నిజంగానే ఇవాళ కాసిం గారు పదింటికి ఇక్కడికి వచ్చి ఉంటే ఒకటి కూడా ఉండుండేవాళ్ళు కాదు యాకూబ్ తప్ప. ఇది మొదటి సమస్య. రెండో సమస్య ఏంటంటే, మీరు ఖచ్చితంగా సమయానికి వచ్చారనుకోండి, మీకేం పని లేదనుకుంటారు. ఇది రెండో సమస్య. ఇంకొకటి ఉంటుందండి, ఇంగ్లీష్లో కాన్స్పిక్యూస్ బై ఆబ్సెన్స్ అని ఒక మాట ఉంది. అది ఇంగ్లీష్లో అంటే ఏంటంటే, నువ్వు అక్కడ లేకుండా ఉండడం ద్వారా ప్రాముఖ్యతను సంపాదించుకోవడం. ఇప్పుడు ప్రసేన్ లేట్ అయ్యాడు, ప్రసేన్ రాలేదా, ఏ ప్రసేన్కి ఫోన్ చేయ ఒకసారి, లేదా ఈ పటికల్లా ప్రసేన్ వచ్చేస్తాడే, ప్రసేన్కి ఒకసారి ఫోన్ చేయండి అని ఇట్లా అంటే ప్రసేన్ అనే పేరు ఒక పదిసార్లు నలుగుతుంది. This is conspicuous by absence అంటే
హైదరాబాద్ ట్రాఫిక్ కూడా ఉంది, ట్రాఫిక్ సమస్య కూడా ఉంది.
కనుక ఈ ఈ రకంగా మనం కొంత విషయం ఉంటుంది లేటుగా వెళ్ళడం ద్వారా కానీ ఇది కానీ. ఏమన్నారా యాకూబ్?
హైదరాబాద్ ట్రాఫిక్ సమస్య కూడా ఉంది.
అఫ్కోర్స్ అది నేను మొన్న చెప్పాను. నేను మొన్న ఒక మీటింగ్కి వెళుతూ అక్కడికి వెళ్ళంగా ఫస్ట్ చెప్పిన మాట ఏంటంటే, ఎక్కడికి మేము ఎక్కడో నాగోళ్ళు అనమాట, మేము చెప్పాను ఎల్బీ నగర్ చౌరస్తాలో మా కారు పక్కన పార్క్ చేసుకొని మేము నడిచి కనుక నాగోల్కి వెళ్ళుంటే కారులో వెళ్ళిన దానికంటే తొందరగా వెళ్ళుండేవాళ్ళం. అది ట్రాఫిక్ పరిస్థితి. ఇవాళ కూడా అదేనండి. తొమ్మిదింటికి మేము మా కారు ఊరు బయటకు వచ్చింది, హైదరాబాద్ ఊరు బయటికి. లోపలికి రావడానికి రెండు గంటలు పట్టింది. పదకొండింటికి మేము ఇక్కడికి వచ్చిన ట్రాఫిక్ అది పరిస్థితి. తప్పకుండా సరే వదిలేయండి, this this is part.
పెట్టినాం, ఇప్పుడే స్టార్ట్ అవుతుంది.
ఇక్కడ ముఖ్యంగా నేను ఈ మూడు సంస్థల్ని అభినందించాలి. ఇందాక చంద్రయ్య గారు చెప్పినట్టు చచ్చాక మేము అకాడమీ తరఫున కూడా మేము నేను ఎప్పుడు మీటింగుల్లో మొత్తుకుంటూ ఉంటాను ఢిల్లీలో, చచ్చిపోయిన వాళ్ళ గురించి కాదండి, ఎందుకు ఈ తద్దినాలు పెడతారు, పెట్టకండి, బతికున్న వాళ్ళ గురించి చెప్పండి. బతికున్న వాళ్ళ చెప్ గురించి చెప్తే వాళ్ళకి ఏమన్నా సవరణలు చెప్పొచ్చు, మనం వాళ్ళకి ఏమన్నా మరమ్మతులు చేసుకోవచ్చు, మీరు రాసింది ఇది బాగుంది, ఇది బాగాలేదు అని చెప్తుంటారు. ఆ చెప్పడం వల్ల ఉపయోగం ఉంటుంది. చచ్చిపోయిన వాళ్ళ గురించి ఎవరు కూడా మా తెలంగాణలో సామెత ఉంది, చచ్చిపోయిన బర్రె పగిలిపోయిన ముంతేడు పాలిచ్చేదని. ఆ బర్రె ఎట్లాంటిదో తెలియదు, ఆ ముందే ఏ సైజుదో తెలియదు, కానీ సామెత అయితే అలానే అందరూ అనుకుంటుంటారు. అలానే చచ్చిపోయిన వాళ్ళ గురించి ఎట్లాగో మంచిగానే మాట్లాడుకుంటారు, ఎవరు చెడు మాట్లాడరు తక్కువ. కనుక బ్రతికున్న వాళ్ళ గురించి ఇటువంటి సదస్సులు పెడదాం, one day seminars, two day seminars పెడదాం అని ఎప్పుడు నేను మొత్తుకుంటుంటాను. కానీ మాకేదో ప్రొసీజర్ ఉంటుంది, సాధ్యం కాదని అటువంటి పని ఇక్కడ చేయడం ఇవాళ యాకూబ్కి he deserves it. నిజంగా యాకూబు గురించి ఒక రోజంతా చర్చించు. సరే, నేను ఈ సభలో ఈ వేదిక మీద యాకూబ్ గురించి మాట్లాడడం అనేది ఇప్పుడు బహుశా నేను అనుకోవడం అయితే మీ ఇక్కడ ఉన్న వాళ్ళందరిలో ఎక్కువ ట్రావెల్ యాకూబు నాతోనే సీతారాంతోనే చేస్తుంటాడు. మేమిద్దరం ఉన్నాం ఈ సభలో, మిగతా వాళ్ళందరూ కూడా మా తర్వాత వచ్చిన వాళ్ళే అయి ఉంటారు.
అంతలో పెట్టి తీస్తున్నావు అంతలో పెట్టి తీస్తున్నావు అంతా.
ఆ ట్రావెల్ చాలా మాది లాంగ్ ట్రావెల్, సుదీర్ఘమైన ప్రయాణం. ఎప్పటి నుంచో తను పాటలు పాడే రోజుల నుంచి, తను విద్యార్థి సంఘాల్లో ఉన్న ఉన్న రోజుల నుంచి, అప్పటి నుంచి ఆ ట్రావెల్ అలా నడుస్తూనే ఉంది. ఇప్పుడు కూడా తను ముఖ్యంగా తనలో నాకు నచ్చేది కాంట్రవర్షియల్గా అనిపిస్తాడు కానీ కాంట్రవర్షియల్ కాదు. తను దేన్నైతే ధిక్కరించాలో, దేన్నైతే ఎదిరించాలో ఎదిరిస్తాడు, దానికి నిలబడతాడు. కానీ వివాదాస్పదుడు కాకుండా నిలబడతాడు. అది నాకు యాకూబ్లో చాలా బాగా నచ్చేతనం. అలా అని ఏదో అంటే కాంట్రవర్షియల్ కాకుండా ఉండడం కోసం మన వాళ్ళకి దాటవేత ధోరణి ఒకటి ఉంటుంది, ఇగ్నోర్ చేయడం అనేది. యాకూబ్ అది చేయడు. నాకు ప్రధానంగా నేను కూడా అంటే ఏదన్నా మాట్లాడాల్సిన చోట మాట్లాడాలి అనేవాడిని నేను, నా నా తత్వం అది, నేను అలాగే మాట్లాడతాను. యాకూబ్ కూడా చాలా శుభ్రంగా దేన్నైనా ఢీకొంటాడు, దేన్నైనా ఇచ్చేస్తాడు. ఈ ఈ కోణంలో చూసినప్పుడు యాకూబు ఇటువంటి సదస్సు he deserves it. ఖచ్చితంగా ఇటువంటి సదస్సు యాకూబ్ పేరు మీద జరగాలి. యాకూబ్లో మంచితనం ఏంటో నలుగురికి తెలవాలి. యాకూబ్ లాంటి కవులు ఇంకా చాలామంది తయారు కావాలి. తయారు కావడం అంటే ఆల్రెడీ తను ఒక పునాది వేస్తున్నాడు. ముఖ్యంగా kavi Sangamam, తెలుగు సాహిత్యంలో kavi Sangamam అనేది ఖచ్చితంగా ఒక ల్యాండ్ మార్క్, ఒక రెవల్యూషన్.
మేము పోయం రాస్తే, నేను సీతారాము అఫ్సరు యాకూబు మేము పోయం రాస్తే ఆంధ్రజ్యోతికి పోస్ట్ చేసి, అప్పుడు సాహిత్య వేదిక అది, ఇంకా అప్పటికి వివిధ కాలేదు, పోస్ట్ చేసి అది వస్తుందా రాదా వస్తుందా రాదా అని ప్రతి సోమవారం ఆంధ్రజ్యోతి కొనుక్కొని ఆ రోజు ఆ పేపర్ చూసి రాలేదని నిరాశపడి అటువంటి దాదాపు ఏడు ఎనిమిది తొమ్మిది పది వారాలు అయిపోతే పదకొండో వారం వస్తే వచ్చినట్టు, రాకపోతే రానట్టు. అటువంటి పరిస్థితి నుంచి కవులు తమ తము వ్యక్తపరచుకునే విషయాన్ని అప్పటికప్పుడుగా వేదిక ఒక వేదిక మీద పెట్టడానికి అవసరమైనటువంటి పునాదిని యాకూబ్ వేశాడు. నిజంగా చాలా గొప్ప విషయం. అట్లా పైగా నేను ఫస్ట్ టైం చూసినప్పుడు నేను ఆశ్చర్యపోయాను కూడా, ఇంతమంది దాదాపు పదహారు వేల మంది ఏమో అప్పుడు నేను చూసినప్పుడు, ఇప్పుడు ఇంకా పెరిగి ఉంటారు. అటువంటి ఒక వేదిక, అంత పెద్ద వేదికను తయారు చేయడం, కవుల్ని తయారు చేయడం. ఇప్పుడు తెలుగులో కవిత్వం రాస్తున్న చాలామంది యాకూబ్ kavi Sangamam ద్వారా వచ్చిన వాళ్ళే, వాళ్లకు దారులు వేసిన వాళ్ళే, అందులో ఏమాత్రం సందేహం లేదు. మంచి చెడులు పక్కన పెట్టేద్దాం, చాలా మంచి ఉన్న చోట కొంత చెడు ఖచ్చితంగా ఎక్కడైనా ఉంటుంది. అటువంటి ఆ చెడును పక్కన పెడితే ఇంతమందిని తయారు చేసి ఇంతమందికి అవకాశం ఇచ్చే ఒక వేదికని సృష్టించినందుకు యాకూబ్ను ఖచ్చితంగా అభినందించి తీరాలి. ఆ వేదిక ఇంకొంచెం మెరుగుపడడానికి ఏం చేయాలో మనం సూచన చేయాలి. యాకూబ్ అందుకు ప్రత్యేకంగా అభినందనీయుడు. యాకూబ్, నువ్వు ఇంకొక కూబ్ కంటే ఎక్కువ, యాకూబ్ లక్కీ అంటారు కదా, దానికంటే ఎక్కువ నువ్వు నువ్వు ఇటువంటి kavi Sangamam లాంటి వేదికలు ఇంకా సృష్టించాలి, ఇక్కడ చేసినటువంటి సంచలనాలు ఇంకా చేయాలి అని నీ మిత్రుడిగా నేను కోరుకుంటూ thank you, thank you, thank you Yakub and all the best.
Thank you Prasen అన్న. ప్రసేన్ అన్న పాపం ఐదున్నరకు బయలుదేరాడు ఖమ్మం నుంచి, ప్రయాణం చేస్తూ చేస్తూ వచ్చారు.